మరలా ఈ రోజు బివి రామ్ అనే పరమలుచ్చాయన ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల పైన ఒక పోస్టింగ్ పెట్టాడు అసలు ఎవరే రామ్గా నీ బాధ ఎట్లా అసలు నాకు అర్థం కావట్లేదు అసలు ఎవరు మీ స్థాయి ఏంటి మీ స్టేచర్ ఏంటి అందరినీ బ్లాక్ మెయిల్ చేసినట్లు పల్లా శ్రీనివాస్ గారిని కూడా బ్లాక్ మెయిల్ చేయాలని భావిస్తే నీ అంత పరమ సన్నాసి ఈ ప్రపంచంలో ఎవడ ఉండరు పల్లా శ్రీనివాసరావు గారి చరిత్ర తెరిచిన పుస్తకం రా ఆయన అధికారంలో ఉన్న ప్రతిపక్షాల్లో ఉన్న నిరంతరము ప్రజల తలకు అభ్యున్నతిగా పనిచేసిన వ్యక్తిరా అరే రామ్ గా నాకు అర్థం కావట్లేదు గురువాడ అమర్నాథ్ గారి బిల్డింగ్ ను కొట్టించట్లేదు అని అంటున్నావు మీకేట్రా బాధ ఆయన ఒక మంత్రి వైసీపీ హయాంలో వారు నిర్మాణం చేసుకున్నారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్లాన్ అప్రూవ్ పెట్టుకుని పల్లా శ్రీనివాస్ గారు దాని భవనాన్ని నిర్మాణం చేసుకుంటే అది వైసీపీ నాయకులు మనసులో కక్ష పెట్టుకుని అది ధ్వంసం చేశారు ఆ విషయం వారందరికీ తెలుసు అందుకే రాష్ట్ర ప్రజల వారికి తగిన రీతిలో బుద్ధి చెప్పారురా అలాగే పల్లా శ్రీనివాసరావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గురువాడ అమర్నాథ్ గారు బిల్డింగ్ కొట్టించలేదు అంటున్నాను అంటే నీలాటి వాళ్ళ చిల్లర ఈ పరిస్థితుల్లో ఎవరు ఆలోచించారా కేవలం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారు అలాగే లోకేష్ బాబు గారు కూటమిలో పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ పెద్దలందరికీ పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం పైన సంపూర్ణమైన విశ్వాసం ఉందిరా అసలు నీ బాతేటో ఎవరికీ అర్థం కావట్లేదు నువ్వు నీకు మతి భ్రమించిందో తెలియట్లేదు అసలు నువ్వు ఏమనుకున్నావురా నువ్వు ఏనాడైనా కనీసం ఒక వార్డ్ మెంబర్గా గెలవగరా పంచాయతీ వార్డ్ మెంబర్గా అసలు నువ్వెవరు రోడ్డు మీద నెత్తి మీద ఇచ్చిన పెడితే దమ్మి నీకు విలువ చేయలేడు నువ్వు నువ్వు వచ్చి నీ ఛాలెంజ్లు నీ ప్రగల్భాలు నీ సొల్లు పురాణం చిల్లర మాటలు చూస్తా ఉంటే నలుగురు నవ్విపోతున్నారు ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడుకో పల్లా శ్రీనివాస్ అనేవాడు ఒక ఒక శక్తి ఆ శక్తి ఉంది నీలాంటి కుక్కలో ఎన్ని మురిగినా అది తొలకదు బెరగదు వారి నాయకత్వం పైన వారి నిజాయితీ పైన వారి నిబద్ధత పైన వారు చేసే ప్రజా సంక్షేమ కార్యక్రమాలపైన అభివృద్ధి పైన ప్రజలకు పూర్తి విశ్వాసం ఉందరా నువ్వేమనుకుంటున్నావు అంటే ఎవరే రామ్గా అంటే పల్లా శ్రీనివాస్ గారిని విమర్శిస్తే ఎటెన్షన్ అంతా నా మీద వస్తుంది నాకేదో ప్రజల్లో గుర్తింపు వస్తుంది నువ్వు వెనకలు ఎవరో చిల్లరేదోళ్ళు అంటే ఎవరో పేమెంట్ ఇస్తా ఉంటే ఆ పేమెంట్ తీసుకొని ఇటువంటి అవాకులు చవాకులు మాట్లాడుతున్నావు అని చెప్పి అనుకుంటున్నారా అరే రామ్ నువ్వు ఆపరా ఎందుకురా సొల్ మాట్లాడుతున్నావు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే పిచ్చి పుట్ట కొట్టినట్లు ప్రజలు నిన్ను నడి రోడ్డు మీద బట్టలు ఇప్పుడు విషయాన్ని నువ్వు దమ్ముందా వెళ్ళు రా నువ్వెక్కడికి వస్తావరా నేను మేము కూడా అక్కడికి వస్తాం అంతేగాని అసలేని విమర్శలు బ్లాక్ మెయిలింగ్ చర్యలు నీ బ్లాక్ మెయిలింగ్ నివడత ఊపిరికి పల్లా శ్రీనివాస్ భయపడిపోతారు మరి పల్లా శ్రీనివాస్ కాదు కదా ప్రల్లా శ్రీనివాస్ గారి సారథ్యంలో ఉన్న తెలుగుదేశం సామాన్య కార్యకర్త కూడా భయపడ్డాడు అరే రామ్ గ మళ్ళీ మాట్లాడేవా నడి రోడ్డు మీద బొండలు ఇప్పి తగ్గించి బయట వస్తుంది గ్రహించి